దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యము సామెతలు 22వ అధ్యాయము 6వ వచనము. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. మరి ఈ యొక్క వాక్యమును బట్టి మరి బిడ్డలు మన దగ్గర ఒక 16-17 ఇయర్స్ వరకు మనం వారికి నేర్పించేటటువంటి సమయం తల్లిదండ్రులు ఆ సమయంలో వారికి అన్ని మంచి అలవాట్లు, మంచి మాటలు, మరి జ్ఞానం ఇచ్చేటటువంటి మాటలు, ధైర్యము, మరి మంచి త్రోవలో జ్ఞానములో వారిని మనము నడిపించినప్పుడు, వారికి సమయం ఇచ్చి శ్రద్ధగా వారితో ఉండి మనం నేర్పించినప్పుడు వాడు పెద్దవాడైనప్పటికీ కూడా మరి వాడు ఆ మార్గంలో నుండి తొలగిపోడని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంటే ఈ యొక్క పర్టికులర్ ఏజ్లో మరి తల్లిదండ్రులుగా మరి వారు చేసేటటువంటి ప్రతి పనిని గమనిస్తూ మరి సమయాన్ని వారి కొరకు మనము వెచ్చించాలి. కానీ మరి వారు ఏం చదువుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎటు వెళ్తున్నారు, ఇవన్నీ కూడా మరి గమనించవలసినటువంటి బాధ్యత దేవుడు తల్లిదండ్రులకు ఇచ్చాడు. వీరు ఒక కాపరుల వలె, అంటే ఒక చిన్న గొర్రెను ఏ రీతిగా పెంచి పెద్ద చేస్తూ ఉంటారో ఆ రీతిగా ఈ యొక్క ఇచ్చినటువంటి యొక్క బహుమానమైనటువంటి పిల్లలను, మన స్వాస్థ్యాన్ని మనము దేవుని భయభక్తుల్లో మరి మంచి మార్గంలో మంచి అలవాట్లతో మనం పెంచినప్పుడు వారు ఎంత పెద్దగా అయినా కూడా మరి వారు ఆ యొక్క మార్గంలో నుండి తొలగిపోరు. మరి ఈ రోజులలో మరి మనము పిల్లలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నామా, మరి వారితో సమయాన్ని గడుపుతున్నామా, లేదా మనము కూడా ఇంకా వారికి బెస్ట్ థింగ్స్ ఇవ్వాలని, అంటే సైకిల్ వద్దు బైక్ ఇవ్వాలి, ఇంకా పెద్ద కార్ ఇవ్వాలి అని మనము ఈ లోకములో ఉండి డబ్బులు సంపాదించడంలో ఇంకా బెస్ట్ థింగ్స్ ఇవ్వడానికి మనము ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అంటే మంచి డ్రెస్సెస్, మంచి షూస్, ఇంకా పెద్ద స్కూలు, ఇంకా పెద్ద అది బొమ్మలు, ఇంకా ఇవన్నీ మనము వారికి ఇస్తే వాళ్ళు చాలా బయట నుండి ఫిజికల్గా మరి వీటన్నిటికీ అలవాటైపోయేసి మరి వారు ఇవ్వడంలో తప్పు లేదు. మరి వాటి మీద మనం కేంద్రీకరించి ఆ డబ్బు సంపాదనలో పడి వారికి బెస్ట్ థింగ్స్ తెచ్చిస్తున్నాం. కానీ మరి వారికి బెస్ట్ నాలెడ్జ్, మరి దేవుని భయం అని, లేదా మరి యొక్క తల్లిదండ్రుల యందు భయం అని, మరి మంచి మార్గం అని, మంచి మాటలని, మంచి విద్య, మరి జీవన విధానము, డే టు డే లైఫ్, మరి ఏమి తినాలి, ఎలా మాట్లాడాలి, మరి తనను తాను ఎలా ఆలోచించాలి, డెవలప్ చేసుకోవాలి, వీటన్నిటి మీద మనము కేంద్రీకరించకుండా మరి కేవలము మరి స్కూల్స్ పైన, టీచర్స్ పైన, ట్యూషన్స్ పైన మరి వారిని వదిలేసి మనం వెళితే మరి మన పిల్లలు పెద్దవాళ్ళైనారు, వాళ్ళు పెద్దవాళ్ళైనప్పుడు వారు మనకు సమయం ఇవ్వరు, వారికి ఆ అటాచ్మెంట్ అనేది వారికి ఉండదు. కాబట్టి మనము ఎంత మటుకైతే వారికి చిన్నప్పుడే మరి మొక్కై వంగనిది మానై వంగున అంటున్నారు. మరి చిన్నప్పుడే మనం వారికి నేర్పించవలసినవన్నీ కూడా మరి స్ట్రైట్ చేయాలి, వాళ్ళని సెట్ రైట్ చేయాలి. ఇది రాంగ్, ఇది రైట్, ఇది మంచిది, ఇది చెడుది. పిల్లలైతే ఏడ్చి మరి లేదు వాళ్ళు చేసింది కరెక్ట్ అనుకుంటారు, వారికి తెలియదు. కానీ మనము లైఫ్లో మనం ఎక్స్పీరియన్స్ అయ్యాము, మంచి చెడులు మనకు తెలుసు, మన తల్లిదండ్రులు మన పితరులు మనకు నేర్పించారు. కాబట్టి ఆ పద్ధతులను మనము ఫాలో చేసుకుంటూ, అంటే modern days we have to accept new things, కానీ మరి the basic things, మరి రెస్పెక్ట్ ఇవ్వడము, చదువుకోవడము, ఆరోగ్యాలను కాపాడుకోవడము, మరి వాళ్ళకున్నటువంటి ఆ యొక్క భాష, మరి ప్రవర్తన, వీటన్నిటి విషయంలో మరి తల్లిదండ్రులుగా మనం బాలురుగా వాళ్ళకి నేర్పించాలి. మరి చిన్నప్పుడు మరి మాకు by 6 we have to get up. ఇప్పుడు ఇంత వయసు వచ్చినప్పటికీ కూడా మరి పని ఉన్నా లేకపోయినా ఆ టైంకి ఆటోమేటిక్గా లేచిపోతాం. ఎందుకంటే ఆ యొక్క సిస్టమ్ అనేది చిన్నప్పటి నుంచి అలారం, ఆ మైండ్ని, ఆ మైండ్ సెట్ని, ఆ యొక్క ఫిజికల్ సెటప్ని మనము చేసి ఉంచామనుకోండి మంచి మార్గంలో, వాళ్ళు పెద్దవాళ్ళైనప్పుడు మనకు దీవెనకరంగా, వారికి వారు ఆశీర్వాదకరంగా, సంఘానికి మరి సమాజానికి కూడా మంచి బిడ్డలుగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఈ రీతిగా మనం ఉండడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ కృప, నీ ప్రేమను బట్టి నీకు మహిమ కలుగును మరి తల్లిదండ్రులుగా మాకు తెలియదు, పిల్లలతో సహా తల్లిదండ్రులు కూడా అనేక విషయాలు నేర్చుకుంటూ ఉంటారు. మాకు నేర్పించుము, బోధించుము. మరి పిల్లలను మీ మార్గంలో మేము నడుపుటకు సన్మార్గంలో నడిపించి మరి వారికి మంచి త్రోవలో మేము ఉంచుటకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.